ఎవరు చెప్పలే.
పల్లె సమస్య, దారి సమస్య, పొలాలకు దాదాపు వంద ఎకరాలకు దారి సమస్య దాదాపు రెండు నెలల నుంచి కూడా ఎంఆర్ఓ గారు జాప్యం చేసుకుంటూ ఈ రోజు రేపు అనుకుంటా మరి పోస్ట్పోన్ చేసుకుంటూ పోతున్నాడు. ఇక ఎంత మాత్రం కూడా మనము ఇంకా నిర్లక్ష్యం చేసే పరిస్థితి లేదు. వర్షాలు పడినాయి, వ్యవసాయం పనులు చేసుకోవాలా, వచ్చే వర్షానికి విత్తనాలు వేసుకోవాలా. కాబట్టి తదు ఈ ఈ రోజు సాయంత్రం లోపల మాకు పరిష్కారం చేసేసి దారిని క్లియర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మండల పరిధిలో ఉన్న గంగాదేవిపల్లి గ్రామంలో తహసీల్దార్ గారికి ఆఫీస్కు క్యూ కట్టాం. రైతులు పొలాల్లో పనిచేసుకోకుండా రోజువారీగా తహసీల్దార్ కార్యాలయానికే ఏమో బడి పిల్లోడు బడికి ఏ విధంగా పోతారో మా అంత రైతులు, రైతు సంఘం వాళ్ళందరం అట్లా క్యూ కట్టి రోజువారీగా తహసీల్దార్ను పూజ చేస్తున్నాం సమస్య పరిష్కరించాలని. ఇది ఇరవై ఎనిమిదో తారీఖు ఒకసారి అర్జీ ఇచ్చాం, మళ్ళీ పన్నెండో తారీఖు అర్జీ ఇచ్చాం, మళ్ళీ ఈరోజు అర్జీ ఇచ్చాం. తహసీల్దారు యథా రాజా తథా ప్రజ, ఈరోజు సాయంత్రమే పరిష్కరిస్తా, ఈరోజు సాయంత్రమే పరిష్కరిస్తా అంటున్నాడు. పరిష్కరించాలంటే చిత్తశుద్ధి ఉందో లేదో ఆయన ప్రశ్నించుకోవాలి. ఇది నా పరిధిలో నేను చేయగలుగుతానా లేదో ఆయన ప్రశ్నించుకోవాలి. తహసీల్దారు పవర్స్ ఏమున్నాయో ఆయన ప్రశ్నించుకోవాలి. తహసీల్దారు ఏం చేయొచ్చో ఆయన ఒకసారి పాత గతంలో రిక్రూట్ అయినప్పుడు, జాయిన్ అయినప్పుడు అన్నీ చదివింటాడు. అవన్నీ అమలు చేయడానికి ఆయన హామీ ఇవ్వాల, తీసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుంటే ఒకరోజు పరిష్కారం. కానీ తహసీల్దార్ నిర్లక్ష్య వహిస్తున్నాడు. ఏదేమైనా ఈరోజు సాయంత్రం ఆరు గంటల్లో తన నివేదిక ఇస్తున్నాడంటో దానికైనా కట్టుబడి ఉంటాడో లేదో చూస్తాం. లేకపోతే పత్తి ఈరోజు ఏజు ఎల్లుండి పత్తి విత్తనానికి పోతారు కాబట్టి మేము పత్తి విత్తనాలన్నీ తహసీల్దార్ కార్యాలయంలో వేస్తారు. ఆ విత్తనాలకు ఖరీదులు డబ్బులు తహసీల్దారే చెల్లించాలో. క్రాప్ హాలిడే ప్రకటిస్తాము. ఎకరాకి ఇరవై ఐదు రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ప్రతి సంవత్సరం ఎన్నేళ్ళైనా కానీ తహసీల్దార్ పరిష్కరించడం వరకు పొలాలు ఇత్తకుండా ఉంటామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.